మూసీ ప్రక్షాళన చేపట్టి కృష్ణా గోదావరి జలాలు ప్రత్యామ్నాయంగా అందించాలనే వేదిక ఆధ్వర్యంలో బీబీనగర్ మండలం మోదుంపల్లి గ్రామంలో వలిగొండ మండల కేంద్రంలో ఈ నెల 6 తారీఖు నాడు సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సును జయప్రదం చేయాలని ఈ మోదుంపల్లి గ్రామంలో రైతులతో కలిసి గోడపత్రికను ఆవిష్కరించడం జరిగింది. ప్రధానంగా మూసి ఒకనాడు ఈ ప్రాంతం యాదాద్రి భువనగిరి జిల్లాలోని సగం మండలాలకు జీవనధారగా ఉండేది. ఈ జలాలు ఇక్కడ సాగు, తాగునీరు రెండు ఉపయోగపడేది. కానీ రాను రాను పాలకుల విధానాల వల్ల పరిశ్రమలు పెద్ద ఎత్తున పుట్టుకొచ్చి పరిశ్రమల కాలుష్యంతో ఇలా మూసి నీళ్లు మురికి కూపంగా మారిన పరిస్థితి ఉంది. ఇవాళ మూసి నీళ్లతో పండిన పంట తింటే అనేక రకాలైన జబ్బులకు గురవుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు, చర్మ వ్యాధులు వస్తూ ఉన్నాయి, క్యాన్సర్ వస్తూ ఉన్నది, అనేక సమస్యలు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. అందుకనే ఈ వేదిక ద్వారా ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే మూసి ప్రక్షాళన చేయాలి. ఈ పై భాగంలో ఏదైతే బస్వాపురం గోదావరి నది జలాలతో బస్వాపురం ప్రాజెక్టు నిర్మాణం చేస్తూ ఉన్నారో ఈ ప్రాజెక్టులో లోని నీళ్లను మన భువనగిరి బస్వాపురం నుండి భువనగిరి తర్వాత బీబీనగర్ చెరువులోకి నీళ్లు తెచ్చి మూసికి ప్రత్యామ్నాయంగా గోదావరి నది జలాలు అందించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ గోదావరి నది జలాల సాధన కోసం, మూసి ప్రక్షాళన కోసం ఏదైతే వలిగొండ మండల కేంద్రం ఉందో వలిగొండ, తర్వాత బీబీనగర్, భువనగిరి, మోత్కూరు, అడ్డగూడూరు, ఆత్మకూరు ఈ మండలాలకు సంబంధించిన రైతాంగాన్ని, వృత్తిదారులను, ప్రజలను, వ్యవసాయ కూలీలను సమీకరించి సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సులో అన్ని వర్గాల ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.